Praise the lord. పరిశుద్ధుడు మహోన్నతుడైన మన దేవుని పేరట ఈ రోజున విశ్రాంతి కాలపు వాక్య ధ్యానమున ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. ఈరోజు దేవుని వాక్య ధ్యానంలో నుంచి యెషయా గ్రంథము 55వ అధ్యాయము 3వ వచనంలో నుంచి మనము వాక్యాన్ని ధ్యానించుకుందాం.
దావీదునకు చూపిన శాశ్వత కృపను నీకు చూపుదును.
లేఖనంలో చెప్పినట్లుగా ఒకానొక సమయంలో దేవుడు ఏం చేసిండంటే, మనుష్యుడు బలహీనుడు, బలవంతుడు కాదని తెలిసి కూడా కొంతమంది మనుషుల్ని, కుటుంబాలను ఏం చేసిందంటే ఏ మాత్రం కూడా కనికరం అనేది లేకుండా విసర్జించిండు. దేవుడు విసర్జించటం అనేది జరిగింది ఒకానొక సమయం అందు. అయితే దావీదుకు దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. అదే వాగ్దానం ఈ రోజున మనకు కూడా చెందుతుంది. ఎలాగంటే దేవుని రక్తంలో కడగబడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ వాగ్దానము చెందుతుంది. మొదటగా దావీదు గురించి ధ్యానించుకుంటే, దావీదుకు ముందున్నటువంటి సౌలు ఉన్నాడు. సౌలు కుటుంబాన్ని దేవుడు నిశ్చయంగా ఇప్పుడు కాదు తర్వాత అని కాదు, మొత్తానికే అసలు ఏ మాత్రం కూడా కనికరం అనేది చూపకుండా త్రోసేసిండు. తప్పు చేయటం అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రోజుల్లో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే తప్పు చేస్తూ ఉన్నారని తెలిసి కూడా చూసేటువంటి మనుషులు ఇది మామూలే కదా అని చాలా తేలికగా కొట్టిపడేస్తా ఉన్నారు. తప్పు చేయొద్దు అని చెప్పేటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు తప్పు చేశారని తెలిసి కూడా ఈ మన బోటి మనుషులు ఏం చేస్తూ ఉన్నారంటే ఇది మామూలే కదా అని చెప్పినని విడిచిపెడతా ఉన్నారు. దేవుడు ఈ సౌలు జీవితంలో ఏం జరిగించిందంటే, దేవునికి మొదటే తెలుసు. మొదటే తెలిసి చూసి చూడనట్లు వదిలిపెట్టకుండా సౌలుకి ఏ మాత్రం కూడా దేవుని కృపను దగ్గరకు చేయకుండా దూరం చేసి ఎంత మాత్రం కూడా దేవుని సన్నిధిలోకి రావటానికి అవకాశం లేకుండా కొట్టివేసిండు సౌలు కుటుంబాన్ని. అదే విషయంలో దావీదు గురించి ఒకసారి ధ్యానం చేస్తే, దావీదుతో ముందుగానే దేవుడు చెప్తా ఉన్నాడు, నీ కుటుంబము నీవు దేవుని సన్నిధిలో నిలబడి ఉంటావు.
ఎప్పటి వరకు అంటే అన్ని రోజులు. ఇప్పుడు మనం నిలబడ్డం అంటే దావీదు వెనుకనే మనం నిలబడి ఉన్నాం. ఆమేన్. దావీదు వెనుకనే మనం నిలబడి ఉన్నాం. దావీదు ముందు వెళ్ళిండు, దావీదు ముందు వెళ్ళిండు, దావీదు తర్వాత మనం వెళ్తా ఉన్నాం. ఇంతటి కృప మనకు దావీదుకు చేయబడినటువంటి వాగ్దానము ద్వారా కలిగింది. దావీదుకు చేయబడినటువంటి వాగ్దానంలో మనం ఉండి ఆ వాగ్దానానికి వారసులుగా ఉండి జీవితాలను కొనసాగిస్తూ ఉన్నాం. అయితే దావీదు చేయనటువంటి తప్పు అని చెప్పనని అనటానికి అవకాశం లేదు, కానీ ఒక తప్పు అనేది జరిగిపోయింది దావీదు జీవితంలో. రోజు లేచిన దగ్గర నుంచి అదే తప్పులు కాదు, కానీ దేవుని సన్నిధిలో దేవునికి విరోధంగా దేవుని శత్రువులకి అవకాశం ఇచ్చేటట్లుగా దావీదు చేసినటువంటి తప్పు వల్ల ఏం జరిగిందంటే, దేవుని సన్నిధికి రానివ్వకుండా దావీదుని విసిరేయవచ్చు, రానివ్వకూడదు. కానీ దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి ఏం జరిగిందంటే, దావీదుని విసర్జించకుండా దేవుని సన్నిధిలో ఇప్పటికీ కూడా దావీదుకి అలాగే సింహాసనం వేయబడి ఉన్నది. ఆ సింహాసనం మీద యేసు ప్రభు కూర్చొని ఉన్నాడు. ఎందుకు ఇలాగ జరిగిందంటే, దేవునిని అనుసరించేటప్పుడు ఏ మాత్రం కూడా మన అనేటువంటి విషయాలు ఏమైతే ఉంటాయో వాటిని పక్కకు పెట్టి దేవుని హృదయంలో ఉన్నటువంటి ఆ ఆలోచనని మన హృదయంలో నిలుపుకుంటే అన్ని రోజులు అన్ని కాలాలు ఏం జరుగుతుందంటే మన తప్పులు మన పాపాలు క్షమించబడతాయి. అంతకు ముందున్నటువంటి సౌలు గురించి దేవుడు చెప్తా ఉన్నాడు. ఆ సౌలు తర్వాత వచ్చినటువంటి దావీదు గురించి లేఖనంలో చూస్తే, దావీదు నాకు చూపినటువంటి శాశ్వత కృప మీకు చూపిస్తా. దావీదుకి ఇంతటి కృప రావటానికి కారణం ఏంటంటే, తప్పు చేసినా సరే దావీదుని దేవుడు పూర్తిగా విసర్జించలే. శాపాలు, అలాగనే దేవుని ఉగ్రత, దేవుని శిక్షలు అనేవి కలిగినాయి. కానీ దేవుని సన్నిధిలో దావీదుని రాకుండా అడ్డుకునేంతగా దేవుని కృప దావీదుకి, దావీదు కుటుంబానికి అడ్డుగా లేదు. దేవుని కృప ఏం చేస్తా ఉన్నదంటే దావీదు కుటుంబాన్ని దేవుని సన్నిధికి నడిపిస్తా ఉన్నది. అంతకు ముందు ఉన్నటువంటి సౌలుకి ఏం జరిగిందంటే, వద్దు, నువ్వు రానే వద్దు, నీ కుటుంబము రానే వద్దు, నీకు అసలు దేవుని సన్నిధిలో ఏ మాత్రం కూడా ఇంత అవకాశం కూడా లేదు నీకు. దేవుడే చెప్తా ఉన్నాడు. ఎక్కడంటే 13వ వచనం, మొదటి దినవృత్తాంతాల గ్రంథము 17వ అధ్యాయము 13వ వచనం.
నేను అతనికి 349వ పేజీ, 349వ పేజీ. నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. నీకంటే ముందుగా ఉన్న వానికి నా కృపను నేను చూపక మానినట్లు అతనికి నేను నా కృపను చూపక మానను. కృప అంటే ఏంటంటే మన మీద పాపం అనేది ఉన్నా సరే దేవుని సన్నిధికి పోయి దేవుని సన్నిధిలో ప్రార్థించేంత యోగ్యత. ఈ కృపకి సరి అయినటువంటి అర్థము ఇది అని మనం ఈ రోజు వాక్యాన్ని బట్టి చెప్పుకుంటా ఉన్నాం. కృప అనే మాటకి అసలు బైబిల్లో నుంచి కానీ దేవుడు జరిగించినటువంటి కార్యాలలో నుంచి కానీ తీసి అంటబెట్టడానికి సరిపోదు. కృప అని రాసి దాని పక్కన దీనికి సమానమైన అర్థం ఏంది అని ఇంకొక మాట ఏదన్నా అంటిద్దామంటే దొరకదు. ఎందుకంటే అంతటిది దేవుని కృప. ఆ కృప ముందు ఇప్పుడు మనం ధ్యానించుకునేటువంటి విషయంలో ఈ ఒక్క విషయాన్ని అంటించవచ్చు. ఆ కృప పక్కన ఈ ఒక్క విషయాన్ని పెట్టవచ్చు. ఏమిటంటే దావీదు పాపం చేసిండు, చేసినా సరే దేవుని సన్నిధికి పోయి నుంచొని నిలబడి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఎలాగ ప్రార్థన చేస్తా ఉన్నాడు అంటే దేవుని శాపాలను దేవుని శిక్షలను పొందుకొని. ఈ సౌలుకి ఏం జరిగిందంటే లేఖనంలో చెప్పినట్లు దేవుడు చెప్తా ఉన్నాడు సౌలు గురించి, నీకు ముందున్నటువంటి వానికి నా కృపను చూపక మానినట్టు నీకు నా కృపను చూపక మానను. సౌలుకి ఏం చేశా? దావీదుకు ముందు ఉన్నది ఎవరు? సౌలు. సౌలుకి ఏం చేశా? సౌలు కూర్చున్నటువంటి సింహాసనాన్ని తీసేసి సౌలు కుటుంబాన్ని ఏం చేసినట్టే దేవుని శాపాలతో మొత్తి ఏ మాత్రం కూడా వాళ్ళు కనీసం కష్టం చేసుకుని బ్రతుకుదామన్నా సరే ఆ కష్టం కూడా వాళ్ళకి అక్కరకు రాకుండా దేవుడు ఘోరమైనటువంటి శాపాలతో వాళ్ళను మొత్తిండు. వాళ్ళ కుటుంబాలన్నీ కూడా దేవుని శాపానికి ఉగ్రతకి కారణమైపోయి నశించిపోయింది. ఎక్కడ కూడా దేవుని కృప వాళ్ళ మీద లేకుండా పోయింది ఆ రోజుల్లో. అందుకే దావీదుతోటి దేవుడు అంటా ఉన్నాడు, నీకు ముందున్నటువంటి ఆయన ఉన్నాడు కదా, తెలిసే ఉంటది దావీదుకి ముందున్నటువంటి ఆయన ఎవరు? సౌలు. ఈ సౌలు గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకి నా కృపను దూరం చేసినట్లుగా నీకు నా కృపను దూరము చేయను అని చెప్తా ఉన్నాడు. ఎందుకు చేయనని చెప్తా ఉన్నాడు అంటే ఒకానొక సందర్భంలో దేవుడు చెప్తా ఉంటాడు దావీదు గురించి. ఏం చెప్తాడంటే, దావీదు నా హృదయానుసారంగా నడిచేటువంటి మనుష్యుడు. ఈ మనుషుణ్ణి దేవుని శాపాలతోటి ఉగ్రతతోటి విసర్జిస్తే దేవుని చిత్తాన్ని ఎవరు జరిగిస్తారు? ఒక్కొక్కళ్ళ జీవితము ఒక్కొక్క రకంగా ఉంటుంది. వాళ్ళు పెరిగి పెద్దవుతా ఉన్నప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చినట్లుగా జీవితాన్ని మార్చుకుంటారు. ఇప్పటికీ కూడా ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళ మాట వినే వాళ్ళు కొంతమంది ఉంటారు, అసలు విననోళ్ళు ఉంటారు. ఈ దావీదు అటు ఫ్యామిలీలో ఉన్నటువంటి వాళ్ళ మాట వినడు, ఇటు ఈయనకి ఇష్టం వచ్చినట్లుగా ఈయన జీవితాన్ని కట్టుకోడు. మరి ఎట్లా బతుకుతాడు? దేవుని హృదయంలో ఆయన ఏమి కోరుకుంటా ఉన్నాడో దానిని ఏం చేస్తాడంటే జూమ్ చేసి చూసి దేవుడు ఇది కోరుకుంటా ఉన్నాడు, ఇట్లాగే నడుద్దాం అని దేవుని చిత్తానుసారంగా నడుస్తూ ఉంటాడు. మరి ఇంతగా దేవుని చిత్తానుసారముగా నడిచే మనుషుల్ని ఒక్క పాపాన్ని చూపించి సౌలును విసర్జించినట్లు దూరంగా విసిరేస్తే దేవుని చిత్తము ఏమవుతుంది ఇక? అందుకే దావీదుకు దేవుడు చెప్తా ఉన్నాడు, ఒకవేళ మీరు పాపం చేస్తే మిమ్మల్ని శిక్షిస్తా, కానీ మీ సింహాసనం మీ దగ్గర నుంచి తొలగిపోదు, మీ రాచరికం అనేది మీ కుటుంబాలలో దేవుని కృప అనేది మీ కుటుంబాల మీద నుంచి, మీ సంతానం మీద నుంచి తొలగిపోదు. మీరు పాపం చేస్తే పాపానికి తగినటువంటి శాపాలు శిక్షలు కలుగుతాయి, కానీ నా కృప అయితే నిన్ను విడిచిపెట్టిపోదు. ఆ సౌలు ఉన్నాడు కదా, సౌలుని విడిచిపెట్టిపోయింది. ఆ రోజు ఆ కాలంలో సౌలు చేసినటువంటి తప్పుల్ని బట్టి ఆ మనుషునికి నా కృపను దూరం చేసా, నీకైతే చేయను. దావీదు అనబడేటువంటి ఈ మనుషునికి దేవుని కృప ఏమైతా ఉన్నదంటే పాపములో కూడా అంటి పెట్టుకొని ఉన్నది. ఆమేన్. అంతటి కృపను దేవుని దగ్గర దావీదు సంపాదించుకున్నాడు. ఈ రోజు కూడా మనం ఉన్నామంటే ఇప్పుడు కారణం దాని వెనుకున్నటువంటి దేవుని వాగ్దానం ఇదే. దావీదుకు చేయబడినటువంటి వాగ్దానంలో నుంచి క్రీస్తు రక్తంలో కడగబడి దావీదు వెనుక మనము దేవుని సింహాసనం దగ్గరికి పోతా ఉన్నాం. పాపం చేయనటువంటి వాళ్ళు ఎవ్వరూ లేరు. మొదట్లో చెప్పుకున్నాం మనం, అధికారము కలిగినటువంటి వాళ్ళు పాపం చేస్తారు, తప్పు చేస్తారు. తప్పు చేశారని తెలిసినటువంటి మనుషులు కూడా ఇదంతా మామూలే కదా అనుకొని ఆ అధికారము చలాయించేటువంటి వారిని ఏమీ అనరు. ఉన్న తప్పులు కూడా మామూలే కదా అని చెప్పినని విడిచిపెడతారు. కానీ దావీదు దగ్గరకు వచ్చాలకే దేవుడు మహాకృపను చూపి ఆ తప్పును బట్టి శిక్షణ అయితే విధించిండు, కానీ కృపను మాత్రం దూరం చేయలే. అదే విషయాన్ని దావీదుతో దేవుడు చెప్తా ఉన్నాడు. రెండో సమూయేలు గ్రంథం 7వ అధ్యాయము,
3.
రెండో సమూయేలు 258వ పేజీ, 258వ పేజీ,
2 సమూయేలు 3.
7వ అధ్యాయము 14వ వచనం 15వ వచనం, 258వ పేజీ, 14, 15 వచనాలు నేను చదువుతా. నేను అతనికి తండ్రినై ఉందును, కృష్ణ, నేను అతనికి తండ్రినై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. అతడు పాపము చేసిన ఎడల నరుల దండముతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతని శిక్షింతును గాని నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్టు అతనికి నా కృప దూరము చేయను. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను. దేవుని కృప దావీదును అస్సలు విడిచిపెట్టిపోదంట. విడిచిపెట్టి పోక తప్పు చేస్తే మనం చూసి చూడనట్లు ఉంటాం. తప్పు చేస్తే ఎంత తోడైనా సరే శాపము కలుగుతుంది, శిక్ష కలుగుతుంది. ఇదే ఇంకా దావీదుకు దేవుడు చెప్పినటువంటిది. ఈ శిక్షలు ఈ శాపాలు మాత్రం కలుగుతాయి, కానీ పూర్తిగా నిన్ను విసర్జించటం అనేది జరగదు. మనలను దేవుడు ఈ రోజు కూడా రక్షించబడిన తర్వాత కూడా మనము నిలబడి ఉన్నామంటే కారణం ఏంటంటే ఈ కృపనే. దావీదు కూడా నిండు వృద్ధాప్యంలోనికి వచ్చిన తర్వాత మరణించడం జరిగింది, దేవుని సన్నిధికి చేరటం జరిగింది. సౌలు నిండు వృద్ధాప్యంలోనికి రాకముందే మధ్యలోనే అతనితో పాటు అతని కుటుంబం కూడా, అతని కుమారులు కూడా చనిపోతారు.
దేవుని కృప ఎప్పుడైతే తొలగిపోతుందో మనుషుని మీద నుంచి, అప్పుడు వారి మీద ఉన్నటువంటి ఆ పాపం అనేది, దేవునికి విరుద్ధంగా చేసినటువంటి ఆ పాపం అనేది వారిని పట్టుకొని ఏదో ఒక సమస్యలో ఏం చేస్తుందంటే పడేసి ఆ సమస్యలోనే నశింపజేస్తుంది. దావీదుకి ఆ స్థితి లేదు. శాపం అనేది ఉన్నది, శిక్ష అనుభవిస్తా ఉన్నాడు. ఆయన సన్నిధికి పోయి మొరపెట్టడం అయితే మానుకోలే. పాపము ఉన్నది కదా అని దేవుని సన్నిధికి రాకుండా ఉండేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. లేఖనంలో నుంచి మనం ధ్యానించుకుంటా ఉన్న వాక్యము దావీదు జీవితాన్ని, పాపము జరిగిన తర్వాత కూడా దావీదు దేవునిని విడిచిపెట్టాల. మన జీవితాల్లో కూడా దేవునిని ఉంది కదా పాపం ఏమైంది, దేవుని సన్నిధికి పోకపోతే ఏం కాదు, పాపం ఉంది కదా దేవుని సన్నిధికి ఎందుకు, ఏదో ఒక తప్పు చేస్తా ఉన్నాం ఎందుకు దేవుని సన్నిధి కానీ అనుకొని వెనుకడుగు వేసేటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆ స్థితిని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో నిలబడితే దేవుని కృప మన మీద ఉన్నది కాబట్టి ఈ కృప ఏం చేస్తుందంటే దావీదుకు వలె మనల్ని స్థిరపరుస్తుంది, సమస్యలలో పడి సౌలులాగా నశించిపోకుండా దేవుని కృప చేత ఆయువును పొందుకుంటాం. ఆమేన్. ఇంతటి కృపను దావీదు మీద నుంచి దేవుడు తొలగించాల. చెప్తా ఉన్నాడు లేఖనంలో. మళ్ళీ ఒకసారి చదువుకుందాం. 15వ వచనం, 14వ వచనంలో ఉన్నది, నేను అతనికి తండ్రినయ్యుందును, అతడు నాకు కుమారుడయ్యుండును. అతడు పాపము చేసిన ఎడల, పాపము చేస్తే నరుల దండముతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతను శిక్షింతును గాని. పాపం చేస్తే ఏం చేస్తానంటే శిక్షిస్తా. మనం చేసేటువంటి వాళ్ళు, అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు తప్పు చేయని వాళ్ళు ఎవరు లేరు. కానీ తప్పు చేసినటువంటి వాళ్ళకి శిక్ష ఉండాలా? కానీ శిక్షను లేకనే మన మీద ఏం చేస్తా ఉన్నారంటే అధికారాన్ని చూపుతా ఉన్నారు. కానీ దేవుడు అట్లా కాదు, దేవుడు అట్లా కాదు. పాపము చేస్తే, దేవునికి విరుద్ధంగా తిరిగితే శిక్ష కంపల్సరీగా వస్తుంది. దేవునికి రైట్ హ్యాండ్ అయినా సరే. ఇప్పుడు మనం చూస్తే ఎక్కడన్నా వీడు మా నాయకుడు రైట్ హ్యాండ్ అని చెప్పానంటే వాడు ఎన్ని చేయని, వాడు రైట్ హ్యాండ్ అయితే ఎన్ని చేయని, ఎన్ని చేసినా సరే ఏమీ అనరు. దేవునికి కుడి భుజంగా ఉన్నటువంటి మనుషుడైనా సరే పాపం అనేది జరిగితే పాపం అనేది జరిగితే ఆ మనుషుని మీదకి దేవుని శాపాలు, కష్టాలు, దేవుని ఉగ్రత అనేది రాకుండా ఎటు పోదు. అదే విషయాన్ని దావీదుతోటి దేవుడు చెప్తా ఉన్నాడు. నీవు ఒకవేళ పాపము చేస్తే నీ మీదకి శాపం వస్తుంది, దేవుని శిక్షలు వస్తాయి, గుర్తుపెట్టుకో. ఇవి వస్తాయి కానీ నా కృప అంటే నీకున్నటువంటి ఈ రాచరికం అనేది తొలగిపోదు. నేను నిన్ను నిత్యము కూడా స్థిరపరుస్తా. నీవు ఉన్నన్ని రోజులు నీ ఆయువు అనేది దేవుని సన్నిధిలో నిలబడి ఉంటది. దావీదు అందుకేనేమో నిండు వృద్ధాప్యంలోనికి వచ్చి పూర్తిగా జీవితాన్ని అనుభవించి మంచి ముసలితనమున అని రాయబడి ఉంటది. మనకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే పండు ముసలి అంటారు కదా, అక్కడికి వచ్చి దేవుని సన్నిధికి చేరినట్టు రాయబడి ఉన్నది. ఈ రోజున దేవుని రక్త మాంసాలలో నిలబడిన ప్రతి ఒక్కరు కూడా చేసినటువంటి తప్పులు కొనసాగనివ్వకుండా, దావీదు తప్పు చేసిన తర్వాత అదే తప్పుని కొనసాగించకుండా అక్కడికి ఆఫ్ చేసి దేవునితోటి నడుచుకుంటా పోయిండు. దేవునితోటి నడుచుకుంటా పోయిండు. ఆ ఒక ఆమెను పెళ్లి చేసుకోవటం అంతటితోటి అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక ఆమెని, ఇంకొక ఆమెని, అట్లా కాదు. ఆ తప్పు ఎక్కడి వరకు అయితే అది జరిగిందో అక్కడ వరకు అంతే. ఇక అట్లాగా ఆ తప్పును అనేది ఏం చేసిందంటే అట్లాగే అక్కడికి ఆఫ్ చేసేసి తర్వాత నుంచి ఆయన మీదకి దేవుని ఉగ్రత రాకుండా, ఏ తప్పు లేకుండా దేవుని సన్నిధిలో ఏం చేసినంటే కొనసాగుతా వెళ్ళిపోయాడు. ఒక తప్పు జరిగితే తెలియక ఆ తప్పును అక్కడికే ఆఫ్ చేయాలి. అటు తర్వాత దేవునితో నడవటం అనేది కొనసాగించాలి. కొనసాగించకపోతే శ్రమలు ఎదురవుతాయి, కృప అనేది నిలబడదు, మనుషుని ఆయువు అనేది కొట్టివేయబడుతుంది. కృప అనేది నిలుపుకోవాలి. దేవుడు నిలుపుతానంటా ఉండు. దావీదు సంతానంలో మనం ఉన్నాం ఈరోజు. ఆమేన్. ఈ దావీదు మీద ఉన్న కృప దేవుడు మన మీద నిలుపును గాక. దేవుడు తన వాక్యంలో దీవించును గాక. ఆమేన్.